Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఈ ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి సంబంధించి English medium, Telugu medium new courses అనేది తీసుకురావడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, ఫ్రీ కంటెంట్ ఉంటాయి. చూసిన తర్వాత మీకు నచ్చితేనే వాటికి సంబంధించిన కోర్సులు తీసుకోండి. ఇంకా అదే కాకుండా టీఎస్పీఎస్సీ, ఏపీపీఎస్సీకి యూజ్ అయ్యేటువంటి general studies, short hand writing notes కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉంది. వీటికి సంబంధించిన ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. ఒకసారి చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించి మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా వివిధ టెస్ట్ సిరీస్లు కూడా ఉన్నాయి. అండ్ కరెంట్ అఫైర్స్ కూడా జస్ట్ ట్వంటీ రూపీస్ చెల్లించి పర్ మంత్కి చొప్పున మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. సో యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గురుకులకు సంబంధించినటువంటి ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. ముఖ్యంగా పీజీటీకి సంబంధించి కావచ్చు, లైబ్రేరియన్, అదేవిధంగా పీడీ పోస్టులకు సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ అయితే మనకు గురుకుల వెబ్సైట్లో అందుబాటులో ఉంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. సో మా మిస్సెస్ కూడా గురుకులాకి అయితే సెలెక్ట్ కావడం జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. సో మన ఛానల్ సబ్స్క్రైబర్ ఇంకా ఎవరైనా సెలెక్ట్ అయినట్లయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కొలువుల పట్టిక తారుమారు అంటూ మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. హారిజెంటల్ పద్ధతిలో మహిళా రిజర్వేషన్ల అమలు ఫలితం, ఉద్యోగ నోటిఫికేషన్లో పేర్కొన్నటువంటి పోస్టుల క్రమంలో మహిళా రిజర్వేషన్ ఇక మాయం. ప్రభుత్వ శాఖల నుంచి సవరణ ప్రతిపాదనలు కోరినటువంటి నియామక సంస్థలు కొత్త ప్రతిపాదనల తర్వాతే కొలువుల భర్తీ అని చెప్పేసి ఇక్కడ మనకు హారిజెంటల్కి సంబంధించి ఈరోజు దాదాపు అన్ని న్యూస్ పేపర్లో ప్రధాన వార్తగా అయితే రావడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్టయితే మనకు ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల భర్తీకి జారీ చేసినటువంటి నోటిఫికేషన్లలో కొలువుల పట్టిక తారుమారు కాను కానుంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇప్పటికే జారీ చేసినటువంటి నోటిఫికేషన్లలో నిర్దేశించినటువంటి పోస్టుల క్రమంలో మహిళా రిజర్వేషన్ మాయం కానుంది. సో ఆల్రెడీ మనం దీనికి సంబంధించి నేను ఇది హారిజెంటల్ గురించి చెప్పేటప్పుడు చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా హారిజెంటల్ వద్ద హారిజెంటల్ పద్ధతిలో మహిళలకు రిజర్వేషన్లు అమలు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల మెమో జారీ చేసినటువంటి సంగతి తెలిసి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకు హారిజెంటల్ రిజర్వేషన్ అమలుకు నియామక సంస్థలు కసరత్తు వేగవంతం చేశాయి. ఇప్పటికే నోటిఫికేషన్ల నోటిఫికేషన్లు జారీ చేసి ఉద్యోగాల భర్తీ చేయనటువంటి వాటిల్లో హారిజెంటల్ రిజర్వేషన్లతో ఉద్యోగాల భర్తీకి నియామక సంస్థలు సన్నద్ధమయ్యాయి. సో ఇందులో భాగంగా ఆయా ప్రభుత్వ శాఖల సవరణ ప్రతిపాదనలు సమర్పించాలని సూచిస్తూ నియామక సంస్థలైన Telangana state public service commission T S P S C కావచ్చు, తెలంగాణ గురుకుల విద్యాలయ సంస్థ నియామక బోర్డులు నోటీసులు ఇచ్చాయంటే ఇక్కడ చూడవచ్చు. సో వీలైనంత వేగంగా పోస్టుల క్రమాన్ని మార్చి పంపాలని స్పష్టం చేసినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మనకు రోస్టర్ చేంజ్ చేసి పంపిన తర్వాతనే మనకు కొలువుల ప్రక్రియ అనేది ముందుకు సాగేటువంటి ఛాన్స్ ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకు ఈనాడులో దీనికి సంబంధించి మనకు కొంచెం క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఏ విధంగా చేంజ్ అవుతాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఖాళీలపై సవరణ ప్రతిపాదనలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. విభాగాధిపతులకు శాఖల లేఖలు శాఖల ఆదేశాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలంటూ రాష్ట్ర సర్కార్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. మహిళలకు ఎలాంటి రోస్టర్ పాయింట్ కేటాయించకుండా సమాంతర రిజర్వేషన్లు అమలు చేస్తామని ఆ ఆదేశాల్లో పేర్కొందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఈ నేపథ్యంలో అందుకు అనుగుణంగా అన్ని ప్రభుత్వ విభాగాల సవరణ ప్రతిపాదనలు ఇవ్వాలని చెప్పేసి తాజాగా ఆదేశాలు ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో అన్ని విభాగాల్లో అంటే మనకు గ్రూప్ వన్ నుంచి స్టార్ట్ చేస్తే గ్రూప్ ఫోర్ వరకు అన్ని ఉద్యోగాలతో పాటు ఇతర పోస్టులకు కలిపి సవరణ ప్రతిపాదనలు పంపాలని ప్రభుత్వ కార్యదర్శుల కార్యదర్శులు విభాగాధిపతులకు ఆదేశాలు జారీ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సవరణ ప్రతిపాదనలో కేటగిరీల వారీగా పోస్టుల సంఖ్య మాత్రమే ఉంటుంది. సో మహిళా ఆర్ జనరల్ అనేటువంటి కేటగిరీలు అనేవి మనకు కనబడదు అనమాట. సో ఈ రెండు కేటగిరీలు ఇప్పుడు ఉండవు. సో ఎందుకంటే ఉద్యోగ ఖాళీల్లో ప్రత్యేకంగా మహిళ అనేటువంటి రోస్టర్ పాయింట్ లేకుండా నియామక ప్రక్రియలు కొనసాగుతాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఉదాహరణకి ఎట్లా అంటే గతంలో మనకు ఓపెన్కు రెండు, జనరల్ కింద రెండు పోస్టులు ప్రత్యేకంగా పేర్కొనేవారు. ఇప్పుడు తాజా ప్రతిపాదనలో ఓపెన్ జనరల్కు నాలుగు పోస్టులను పేర్కొంటారు. అంటే మహిళ అనేటువంటి మనకు కనబడకుండా దాన్ని మొత్తం ఓపెన్ జనరల్ కిందకి తీసుకుంటారు. సో అక్కడ రెండు మనకు మహిళ వేరు అండ్ జనరల్ వేరు అనే ఉండేది కదా. సో ఇప్పుడు ఆ రెండింటిని కలిపేసి సో మనకు ఓపెన్ జనరల్గా మనకు నాలుగు పోస్టుల కింద చూస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దీనికి ఒక ఎగ్జాంపుల్గా మీరు అర్థం చేసుకోవడానికి ఇది. సో ఇదే లెక్కన ఎస్సీ ఎస్టీ బీసీ కేటగిరీలో పోస్టులకు పోస్టులను జనరల్ జనరల్గానే గుర్తిస్తారు. సో ప్రభుత్వ విభాగాల నుంచి సవరణ ప్రతిపాదనలు వచ్చిన తర్వాత మెరిట్ జాబితాలు ప్రకటించినటువంటి పోస్టుల్లో నియామక ప్రక్రియ మొదలవుతుంది అని అధికారులు తెలిపారు. అంటే ఇప్పుడు ఏదైతే మనకు గ్రూప్ ఫోర్ లాంటివి చూసినట్లయితే జీఆర్ఎల్ వచ్చింది కదా, సో ఇది మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ రావాలంటే ఈ సవరణలు వచ్చిన తర్వాత మనకు వాటికి సంబంధించినటువంటి నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుందని చెప్పేసి అధికారులు చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ G O ఫార్టీ సిక్స్ సంబంధించి కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. G O ఫార్టీ సిక్స్ను ఏం చేద్దామంటే ఇక్కడ చూడవచ్చు. కొత్త నోటిఫికేషన్లలో వచ్చే సమస్యలు ఏంటి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష, పోలీస్ రిక్రూట్మెంట్పై ఆఫీసర్ల వివరణ, గత ఏడాది పూర్తయినటువంటి సెలక్షన్ ప్రాసెస్, త్వరలో పదిహేను వేల ఐదు వందల డెబ్బై పోస్టులకు నియామక పత్రాలంటే ఇక్కడ చూడవచ్చు. సో ఖాళీ పోస్టుల భర్తీకి ఇచ్చేటువంటి కొత్త నోటిఫికేషన్ల విషయంలో G O ఫార్టీ సిక్స్తో ఉన్నటువంటి చిక్కులు, దాని దాని రద్దు చేయడం ద్వారా కలిగేటువంటి వెసులుబాటుపై సర్కార్ ఫోకస్ పెట్టింది. ఈ విషయంపై వివిధ శాఖల అధికారులతో సోమవారం సీఎం తన నివాసంలో సమీక్ష నిర్వహించారంటూ చూడవచ్చు. సో జీవో రద్దు చేయడంలో ఉన్న సాధ్యాసాధ్యాలపై అభిప్రాయాలు తెలుసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇదే న్యూస్ మనకు వేరొక న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే ఇక్కడ G O ఫార్టీ సిక్స్ రద్దు ఇప్పటికీ లేదు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఇప్పటికే నియామక ప్రక్రియ పూర్తయినందున G O ఫార్టీ సిక్స్ రద్దు అసాధ్యమన్న అధికారులు అధికారులు సో అధికారులు సూచన మేరకే ముందుకెళ్లాలని చెప్పేసి సీఎం నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్లపై అసెంబ్లీలో చర్చించాలని సీఎం నిర్ణయం. సో అంటే మనకు నెక్స్ట్ వచ్చేటువంటి నోటిఫికేషన్లో G O ఫార్టీ సిక్స్ మేబీ అమలు జరిగితే జరగవచ్చు. సో దానిపైన ఇక్కడ సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నట్లయితే ఇచ్చారు. సో అసెంబ్లీలో చర్చించి క్యాబినెట్ సబ్ కమిటీ ద్వారా G O ఫార్టీ సిక్స్ రద్దుపై నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. సో కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి G O ఫార్టీ సిక్స్ సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని సీఎంకు అధికారులు సూచించడంతో రేవంత్ రెడ్డి ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో పోలీస్ నియామకాల్లో G O ఫార్టీ సిక్స్ రద్దు సాధ్యాసాధ్యాలపై చర్చించేందుకు జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి తన నివాసంలో ఈ హై పవర్ కమిటీతో రేవంత్ రెడ్డి నిన్న సోమవారం రోజున రాత్రి సమావేశం నిర్వహించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. మేబీ ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ నుంచి దీన్ని రద్దు చేసేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. దీనిపైన అంటే సాధ్యాసాధ్యాలు పరిశీలించిన తర్వాత మనకు ప్రభుత్వం ఫైనల్ డిసిషన్ తీసుకున్నటువంటి ఛాన్స్ అయితే ఉంది. సేమ్ ఇదే అప్డేట్ ఇక్కడ పోలీస్ నియామకాలపై హై పవర్ కమిటీతో సీఎం భేటీ అంటూ ఇదే అప్డేట్ మనకు ఆంధ్రప్రభలో కూడా రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ నలభై ఆరు ఏళ్ళ వయసున్న సర్కార్ జాబ్కు అర్హులే అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. యూనిఫామ్ సర్వీస్కు సర్వీసెస్కు మినహాయింపు, సో మిగిలిన అన్ని ఉద్యోగాలకు వర్తింపు. సో ఏజ్ లిమిట్ సడలింపుపై సర్కార్ ఉత్తర్వులు అంటూ చూడవచ్చు. సో మనకి ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఏజ్ సడలింపు అయితే చేయడం జరిగింది ప్రభుత్వం, దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో నిరుద్యోగ ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఉద్యోగాలను పొందడానికి ప్రస్తుత గరిష్ట వయోపరిమితి అయినటువంటి నలభై నాలుగు సంవత్సరాలు ఉంటే దాన్ని ఇప్పుడు మరొక రెండేళ్లు పెంచు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. యూనిఫామ్ సర్వీసెస్ మినహా మిగిలిన అన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ఈ ఉత్తర్వులు వర్తిస్తాయని చెప్పేసి ప్రధాన కార్యదర్శి శాంతి కుమార్ పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే అంతకుముందు మనకు థర్టీ ఫోర్ ఉండేది, ఇప్పుడు థర్టీ సిక్స్ ఇయర్స్ అయితే కాబోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో అంతకుముందు థర్టీ ఫోర్ ఉండేది, గత బీఆర్ఎస్ ప్రభుత్వం మనకి ఏంటంటే పదేళ్ళు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అంటే థర్టీ ఫోర్ ప్లస్ టెన్ అంటే మనకు ఫార్టీ ఫోర్ అవుతుంది. ఇప్పుడు మరొక రెండు సంవత్సరాలు ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ పెంచడం జరిగింది. మొత్తం ఇప్పుడు ఫార్టీ సిక్స్ ఇయర్స్ వరకు ప్రభుత్వ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. అది ఓపెన్ కేటగిరీకి సంబంధించి. ఇంకా అదనంగా దానికి రిజర్వేషన్స్ వర్తిస్తాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు టీఎస్పీఎస్సీ నుంచి కూడా కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా భూగర్భ జలవనరుల శాఖ గెజిటెడ్, అదేవిధంగా నాన్ గెజిటెడ్ పరీక్షల యొక్క ఫైనల్ కీ అయితే రిలీజ్ చేశారు. సో దాంతో పాటుగా మనకు టీఎస్పీఎస్సీకి సంబంధించి అకౌంట్ ఆఫీసర్ సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ మీరు వెబ్సైట్కి వెళ్ళినట్లయితే మీకు స్టార్టింగ్లోనే కనబడతాయి. ఇది అకౌంట్ ఆఫీసర్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇది నాన్ గెజిటెడ్ పోస్టులకు సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఒకసారి మీరు టీఎస్పీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళి చూసి మీ యొక్క రిజల్ట్స్ను చెక్ చేసుకుంటారు, అంటే మీ యొక్క ఆన్సర్స్ని చెక్ చేసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. సో ముఖ్యంగా ఈ బ్యాంకుల జాతీయకరణ అనేటువంటి టాపిక్ పైన ఇవ్వడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కొన్ని బిట్ బ్యాంక్స్ ఇచ్చారు. సో వీటిని కూడా డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీటన్నిటికి సంబంధించి నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. దాంట్లో మీరు జాయిన్ కండి, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని దీన్ని తీసుకోవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. అదేవిధంగా అఫైర్స్ చూద్దాం. సో చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే స్విమ్మింగ్లో జాన్ లే ప్రపంచ రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. సో ప్రపంచ అక్వాటిక్స్ ఛాంపియన్షిప్లో తొలి రోజే ప్రపంచ రికార్డ్ అయితే నమోదైంది. సో చరిత్రలో అత్యంత వేగంగా అంటే వంద మీటర్లు ఈదినటువంటి స్విమ్మర్గా చైనాకు చెందినటువంటి పాన్ జాన్ పాన్ జాన్లే అనేటువంటి వ్యక్తి ఈ ఘనతను సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో జాన్లే అద్భుత ప్రదర్శనలతో ఇక్కడ ఫోర్ ఇంటూ హండ్రెడ్, సో ఇది ఫోర్ ఇంటూ హండ్రెడ్ రీలే అన్నమాట. సో దీనిలో ఇతను స్వర్ణ పతకం గెలుచుకొని సో రికార్డ్ అయితే సృష్టించారంట. సో పంతొమ్మిదేళ్ల జాన్లే forty six point eight zero సెకండ్లో ఈ వంద మీటర్లు ఈదడం జరిగిందంట. సో నిజం చెప్పాలంటే అంటే ఇతను మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే సో నేను కూడా షాక్ అయినా అని చెప్పేసి అతను అది గెలిచిన తర్వాత మీడియాతో మాట్లాడడం జరిగిందట. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సో ఇతను ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఓకేనా. సో ఇతని పేరు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కడ జరిగింది? దోహాలో జరిగినటువంటి ఛాంపియన్ ట్రోఫీలో. సో ఇతను రికార్డ్ అయితే సృష్టించడం జరిగింది. ఇతను చైనాకు సంబంధించినటువంటి ప్లేయర్, చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో బ్రెజిల్కు అర్జెంటీనాకు అర్జెంటీనా షాక్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఒలింపిక్స్కు అర్హత సాధించని డిపెండింగ్ ఛాంపియన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకు వరుసగా రెండుసార్లు ఒలింపిక్స్ స్వర్ణాలు గెలిచినటువంటి బ్రెజిల్కు షాక్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. రెండు వేల పదహారు రెండు వేల ఇరవైలో ఒలింపిక్స్లో పురుషుల ఫుట్బాల్ ఛాంపియన్గా నిలిచినటువంటి ఆ జట్టు ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించలేకపోయిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ ఏడాది ప్యారిస్ ఒలింపిక్స్లో ఆడాలంటే తప్పక గెలవాల్సినటువంటి మ్యాచ్లో బ్రెజిల్ ఇది అర్జెంటీనా చేతిలో నిన్న ఓడిపోవడం జరిగిందట. సో దీంతో క్వాలిఫై కాలేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గుర్తుంచుకోండి, బ్రెజిల్కి సంబంధించి మనకంటే ఇప్పటివరకు ఎన్నిసార్లు బ్రెజిల్ ఈ టోర్ ఇది ఫుట్బాల్ ఫుట్బాల్ వరల్డ్ కప్ గెలుచుకుందనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ లాస్ట్ ఇయర్ మనకు ఫుట్బాల్ వరల్డ్ కప్ ఏ దేశానికి వచ్చిందని కూడా కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ చూసినట్లయితే పెను ప్రమాదంలో వలస జాతులు అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రతి ఐదింటిలో ఒకదానికి అంతర్ధాన ముప్పు అని చెప్పేసి ఇక్కడ జరిగింది ఐరాస నివేదిక. సో ఇక్కడ మనకి ఇప్పుడు కానీ ఐరాస ఇచ్చేటువంటి నివేదికలు చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో ప్రపంచంలోని వలస జాతుల్లో ప్రతి ఐదింటిలో ఒకటి అంతర్ధాన ముప్పును ఎదుర్కొంటుందని చెప్పేసి ఇక్కడ మనకు నలభై నాలుగు శాతం జాతులు సంఖ్య తగ్గిపోతుందని చెప్పేసి మనకు ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ అయితే తాజా నివేదికలో ఆందోళన వ్యక్తం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇవి గుర్తుంచుకోండి, ఎంత శాతం, సో ప్రతి ఐదింటిలో ఒకటి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అనేక పక్షులు కావచ్చు, సముద్ర తాబేళ్లు, తిమింగలాలు, సొరచేపలు, చేపల జాతుల వివిధ ఋతువుల్లో భిన్న ప్రాంతాలకు తరలిపోతాయని, సో నివాస నష్టం కావచ్చు, అక్రమ వేట, ఇంకా కాలుష్యం, వాతావరణ ముప్పును ఎదుర్కొంటున్నాయని చెప్పేసి సోమవారం విడుదల చేసినటువంటి నివేదికలో తెలపడం జరిగిందట. సో ఈ కారణం వల్ల సో ఇట్లా అంతరించిపోతున్నాయని చెప్పేసి ఈ నివేదిక తెలుపుతుంది. నలభై నాలుగు శాతం జాతుల సంఖ్య తగ్గిపోతుందని చెప్పేసి ఇక్కడ మనకు హెచ్చరించడం జరిగింది. సో అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్ విషయం అయితే ఇక్కడ మనకు శ్రీలంక మారిషస్లో మన యూపీఐ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మూడు దేశాలకు నేడు ప్రత్యేకమైన రోజు, ప్రధాని మోడీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ విషయం అయితే మనకు made in India digital payment technology U P I సేవల సేవలు విదేశాలకు విస్తరిస్తున్నాయి. సో దీనిలో భాగంగా మనం చూసినట్లయితే సోమవారం రోజున శ్రీలంక కావచ్చు, మారిషస్ దేశాల్లో మొదలైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శ్రీలంక, మారిషస్ దేశాల ప్రధానులతో వర్చువల్గా ఈ డిజిటల్ చెల్లింపు సేవకు సంబంధించిన దానికి శ్రీకారం చుట్టినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇటీవల ఇది అడుగుతారు, యూపీఐ సేవలు ఏ దేశంలో ఏ దేశంతో భారత్ కొనసాగించింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ రెండు దేశాల పేర్లు గుర్తుంచుకోండి, శ్రీలంక, మారిషస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా ఇప్పటివరకు చాలా దేశాల్లో మనకి యూపీఐ సేవలు అయితే అందుబాటులోకి రావడం జరిగింది. సో ప్రజెంట్ ఏదైతే వార్తల్లో ఉందో వాటిని మీరు ఎక్కువగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఫిన్లాండ్ అధ్యక్షుడిగా అలెగ్జాండర్ స్టబ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఫిన్లాండ్ అధ్యక్ష ఎన్నికల్లో మాజీ ప్రధానమంత్రి అయినటువంటి అలెగ్జాండర్ స్టబ్ విజయం అయితే సాధించారంట. ఆదివారం జరిగినటువంటి రెండో దఫా ఎన్నికల్లో గ్రీన్ లెఫ్ట్ మద్దతుతో బరిలోకి దిగినటువంటి స్వతంత్ర అభ్యర్థి మాజీ విదేశాంగ మంత్రి పెకా హవి స్టోకు నలభై ఎనిమిది శాతం రాగా ఇతనికి వచ్చేసి యాభై ఒకటి పాయింట్ ఆరు శాతం తోటి ఇతను గెలవడం జరిగిందంటే చూసుకోండి. సో ప్రస్తుత ఫిన్లాండ్ అధ్యక్షుడు ఎవరని చెప్పేసి అడగవచ్చు, లేకుంటే ఇటీవల ఎన్నికలైనటువంటి ఫిన్లాండ్ అధ్యక్షుడు ఎవరని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అలెగ్జాండర్ స్టబ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. పేర్లు మనకు నియామకాలకు సంబంధించి డైరెక్ట్గా ఈ విధంగా అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. కానీ సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ విషయం అయితే దేశంలోనే నెంబర్ వన్ బీ స్కూల్గా ఐఎస్బి అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. గ్లోబల్ ర్యాంకింగ్లో ముప్పై ఒకటవ స్థానం, రెండు వేల ఇరవై నాలుగు Financial Times global M B A ranking విడుదల అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే దేశంలోనే అగ్రశ్రేణి బిజినెస్ స్కూల్గా గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ మరోసారి తన గుర్తింపును పదిలం చేసుకుందని చెప్పేసి ఇచ్చారు. సో పూర్వ విద్యార్థుల నెట్వర్క్ సర్వేలో దేశంలో అత్యుత్తమ ర్యాంకును పొందగా ప్రపంచవ్యాప్తంగా ఎనిమిదో ర్యాంకును సాధించింది. ఇది ఒక సర్వే. సో ఇప్పుడు వచ్చినటువంటి సర్వే ఏంటంటే సోమవారం విడుదల చేసినటువంటి సర్వే వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు ఫైనాన్షియల్ టైమ్స్ గ్లోబల్ ఎంబీఏ ర్యాంకింగ్స్లో ముప్పై ఒకటో స్థానంలో నిలిచింది. ఇది గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఏటా మనకి బిజినెస్ స్కూల్ ర్యాంకింగ్స్ను మనకి ఫైనాన్షియల్ టైమ్స్ విడుదల చేస్తుంది. సో ఇది కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఎవరు రిలీజ్ చేస్తారని చెప్పేసి. అయితే గత ఏడాది ముప్పై తొమ్మిదో స్థానంలో ఉండేదంట, ప్రస్తుతం వచ్చేసి ముప్పై ఒకటో స్థానం పొందింది. సో ఆసియా ఖండంలో చూసినట్లయితే ఇప్పుడు ఐదవ స్థానంలో ఉందంట. ఇక గ్లోబల్ ర్యాంకింగ్లో కనుక చూసినట్లయితే అరవై ఒకటో స్థానంలో ఉండగా ప్రస్తుతం అది అంటే గత ఏడాది అరవై ఒకటో స్థానంలో ఉండేది, ప్రస్తుతం యాభై రెండవ ర్యాంకింగ్ సాధించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇదన్నీ దేనికి సంబంధించి మన హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఐఎస్బికి సంబంధించి, ఓకేనా. ఇది గుర్తుంచుకున్న అది ఎక్కడ ఉందని కూడా నేరుగా మనకు బిట్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ఐదేళ్ల తర్వాత అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. ఏటీపీ ర్యాంకింగ్స్ అంటే ఏటీపీ సింగిల్ ర్యాంకింగ్స్లో మనకు టాప్ హండ్రెడ్లో భారత ప్లేయర్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సింగిల్స్కి సంబంధించి, ఇది డబుల్స్ కాదు. సో కెరీర్ బెస్ట్ తొంభై ఎనిమిదో ర్యాంకుకు ఇక్కడ సుమిత్ నగాల్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనం ఇక్కడ చూసినట్లయితే నిరీక్షణ ముగిసింది. ఐదేళ్ల తర్వాత అసోసియేషన్ ఆఫ్ టెన్నిస్ ప్రొఫెషనల్స్, దీన్ని మనం ఏటీపీ అని చెప్పేసి పిలుస్తాం. సో పురుషుల సింగిల్స్ ర్యాంకింగ్లో టాప్ హండ్రెడ్లో మళ్ళీ భారత ప్లేయర్కు ప్లేయర్ యొక్క పేరు కనిపించిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆదివారం ముగిసినటువంటి Chennai open A T P challenge hundred tourney విజేతగా మనకు నిలిచినటువంటి ఎవరైతే ఈ సుమిత్ నగాల్ ఉన్నాడు కదా, సో ఇతను ఏటీపీ ర్యాంకింగ్లో నైంటీ ఎయిత్ ర్యాంక్ అయితే పొందడం జరిగింది అనమాట. సో ఏటీపీ ర్యాంకింగ్లో టాప్ హండ్రెడ్లో నిలిచినటువంటి భారత ప్లేయర్లు కనుక చూసినట్లయితే ఇప్పటివరకు, సో ఇక్కడ విజయ్ అమృత్ రాజ్ అని చెప్పేసి స్టార్టింగ్ ఇట్లా మొత్తం టోటల్గా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తొంభై ఎనిమిదో ర్యాంక్ తోటి ఇతను సుమిత్ నగాల్ కూడా ఐదేళ్ల తర్వాత ఈ రికార్డును బ్రేక్ చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, నేరుగా అడుగుతారు. సో గతంలో మనకు లియాండర్ పేస్, మహేష్ భూపతి నెంబర్ వన్ ర్యాంక్లో నిలిచారు. సో మహిళల టెన్నిస్ సంఘం సంబంధించి కనుక సింగిల్స్ విభాగంలో సానియా మీర్జా కూడా కెరీర్లో బెస్ట్ ర్యాంక్ కూడా మనకు అంతకుముందు అంటే ఇతనికంటే ముందు మనకు ర్యాంక్ సాధించినటువంటి వ్యక్తి కింద కూడా రికార్డు రికార్డు సృష్టించిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఇరవై ఏడో ర్యాంక్ అంట సానియా మీర్జాకు. డబుల్స్ విభాగంలో నెంబర్ వన్ ర్యాంక్ కూడా నిలిచినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాం. Thanks for watching. Thank you.